అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము యాభై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం. నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు? ఇక్కడ దావీదు గారు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను కాబట్టి నేను భయపడను. వీళ్ళు నరులు కదా, నరమాత్రులు కదా, శరీర మాంసాలు కలిగిన వాళ్ళు కదా, వీళ్ళు నన్నేం చేస్తారు? ఇన్ కేస్ వీళ్ళు నన్ను ఏమన్నా చేయగలరు అంటే కూడా నేను దేవుని యందు నమ్మిక ఉంచాను కదా, దేవుడు ఊరుకోడు కదా, ఆయన మామూలు వ్యక్తి కాదు కదా, ఈ నరులకే ఊపిరి పోస్తున్నాడు కదా, ఈ నరులను ఆయన పోలికలో చేసినోడు కదా, ఈ నరులను చేసిందే ఆయన కాబట్టి ఆయన్నే నేను నమ్ముకొని ఉన్నాను కాబట్టి నరులు నాకేం చేస్తారు, నన్నేం చేస్తారు? ప్రైజ్ the lord అని చెప్పి దావీదు గారు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను కాబట్టి నేను భయపడను. నేను నమ్మడానికి ఒకవేళ ఇన్ కేసు ఎవరు లేకపోతే నేను భయపడాలి. అయ్యో నేను ఒక్కనే ఉన్నాను, నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు, నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు, నాకు ధైర్యం చెప్పే వాళ్ళు ఎవరు లేరు, నా భుజం తట్టే వాళ్ళు ఎవరు లేరు, కాబట్టి నా పరిస్థితి ఏంటని నేను భయపడాలి. సృష్టికర్త అయిన దేవుడే నాతో ఉంటే ఆయన్ని నేను నమ్ముకున్నాను కాబట్టి నేను ఎందుకు భయపడాలి? నేను ఎవరికి భయపడాలి? నేను దేనికి భయపడాలి అసలుకి అని చెప్పి ఇక్కడ దావీదు గారు స్పష్టంగా చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో చెప్తున్నాడు ఏమంటే, నువ్వు దేనికి భయపడద్దు, నువ్వు నా యందు విశ్వాసం ఉంచు, నమ్మిక ఉంచు, అప్పుడు నువ్వు దేనికి కూడా భయపడవు. Praise the lord. అప్పులకి భయపడవు, సప్పులకి భయపడవు, అప్పులలో చింటి మీద పడతారు అని భయపడవు, శత్రువులు నిన్ను తరుముతారు అని భయపడవు, సింహం వచ్చినా భయపడవు, ఏనుగు వచ్చినా భయపడవు. దానియేలు గారు సింహాల బోనులోనే వేయబడ్డారు, అయినప్పుడు కూడా ఆయనేమి భయపడలా. నా దేవుని దృష్టికి నేను యథార్థవంతుడినైతే, నీతిమంతుడినైతే ఖచ్చితంగా నా దేవుడే కాపాడుతాడు, నేను ఎందుకు భయపడాలి అని చెప్పి ధైర్యంగా ఆ సింహాల ముందు కూడా ఆయన మోకాళ్ళేసి ప్రార్థన చేశాడు. ప్రభువా, మీ దృష్టికి నేను యథార్థవంతుడినైతే, నీతిమంతుడినైతే నన్ను రక్షించండి, మీకు స్తోత్రాలు అని చెప్పేసి నేను మీ యందు నమ్మిక ఉంచాను, మీ పైన ఆనుకున్నాను, నా ఆశ్రయదుర్గము, నా కొండ కోట సమస్తం అన్నీ మీరే అని చెప్పి ప్రార్థించాడు. దూత వచ్చి ఆ సింహాల నోళ్లను మూయించేసింది. Praise the lord. ఆయన అక్కడ మోకాళ్ళేసి ప్రార్థిస్తున్నాడు. ఆ సింహాల బోన్లోంచి దానియేలును బయటికి తీసే వరకు సింహాలన్నీ ఒక మూలకి వెళ్ళిపోయి ఒకటి మీద ఒకటి పడినట్టు గడగడగడగడ వణుకుతూ భయపడుతున్నాయి. ఎందుకంటే పక్కన దూత ఉన్నాడు, మరి అందుకు భయపడుతున్నాయి. ప్రైజ్ the lord కదా. ఆయన దేవుని మీద ఆనుకున్నాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు కాబట్టి భయపడే స్థితి రాలా. నరులు సింహాల బోన్లో ఆయన వేశారు కదా, మనుషులే కదా వేసింది, మనుషులు అన్యాయం చేస్తారు. ఆయన భయపడ్డాడా? భయపడలా. దేవుని యందు విశ్వాసం ఉంచితే, దేవుని పైన ఆనుకుంటే, దేవుణ్ణి నమ్మితే నువ్వు ఇలా ధైర్యంగా ఉండొచ్చు. సింహాలు కాదు ఏమొచ్చినా కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లే. Praise the lord.
కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు దేన్ని బట్టి భయపడుతున్నావో, ఎవరిని బట్టి భయపడుతున్నావో, దేనికి నువ్వు భయపడుతున్నావో, ఏ పరిస్థితులను చూసి నువ్వు భయపడుతున్నావో, దిగులు పడుతున్నావో, ఒకవేళ దారులన్నీ మూసుకుపోయి ఉండొచ్చు, ఇంక నా పరిస్థితి ఏంటి, నా గతి ఏంటి, నన్ను వీటిలోంచి ఎవరు బయటపడేస్తారు, నన్ను వీటి నుంచి ఎవరు తప్పిస్తారు, నా పరిస్థితి ఏంటి, నేను ఇంక ఇలాగే ఉండిపోవాల్సిందేనా, ఇలాగే నా బ్రతుకు అయిపోతుందా, అర్థం కాని స్థితిలో నువ్వు ఒకవేళ భయపడుతుంటే నా దేవుడు నీతో చెప్తున్నాడు ఏమంటే, నువ్వు నా యందు విశ్వాసం ఉంచు, నా యందు నమ్మిక ఉంచు, నువ్వు మళ్ళీ భయపడవు, భయపడాల్సిన అవసరం నీకు రాదు అని చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో మీరు ఏ పరిస్థితిని బట్టి చూసి భయపడుతున్నా నా దేవుని దగ్గరికి రండి, ఆయన యందు విశ్వాసం ఉంచండి. తర్వాత నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లే. పెద్ద పెద్ద కొండల వంటి పెద్ద పెద్ద సమస్యలు వచ్చి మీ మీద పడినా కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. Praise the lord. ఆయన తీసేస్తాడు, పెద్ద విషయమే కాదు అది. మనుషులు మిమ్మల్ని ఏమీ చేయలేరు, సమస్యలు మిమ్మల్ని ఏమీ చేయలేవు, అప్పులు మిమ్మల్ని ఏమీ చేయలేవు, శత్రువులు వచ్చి మిమ్మల్ని ఏమి చేయలేరు, అనారోగ్యాలు మిమ్మల్ని ఏం చేయలేవు, రోగాలు, వ్యాధి బాధలు ఇలాంటివి ఏమీ మిమ్మల్ని ఏం చేయలేవు. ఇంకా ఏ పరిస్థితులైనా ఏవి మిమ్మల్ని ఏమీ చేయలేవు మీరు దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో మనం దేవుని యందు నమ్మిక ఉంచుదాం. ఆయన ఇచ్చిన ఆజ్ఞలన్నింటినీ కూడా మన హృదయం అనే పలక మీద రాసుకొని ప్రతి క్షణము కూడా ఆ ఆజ్ఞలను మనము జ్ఞాపకం చేసుకుంటూ తలంచుకుంటూ దేవుని యందు విశ్వాసం ఉంచుదాం, ఆయన మీద ఆనుకుందాం. అప్పుడు ఆయనే కార్యం చేస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉదయకాల సమయంలో రెండు తలలు ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి ఈ మాటలను బట్టి మమ్మల్ని ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. దేవా, దావీదు గారు ఇక్కడ చెప్తున్నారు, నేను దేవుని యందు నమ్మిక ఉంచాను, నేను భయపడను, నరులు నన్నేం చేస్తారు అని చెప్పి ఈ వాక్యం ద్వారా ఆయన ప్రభా ఆయన చెప్తున్నాడు. ఈ వాక్యం ద్వారా మీరు నాతో మాతో మాట్లాడుతున్నారు, అందుని బట్టి కృతజ్ఞతలు. దేవా, ఈ వాక్యం ద్వారా మా అందరినీ కూడా మీరు ధైర్యపరిచినందుకు, బలపరిచినందుకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఇంకా ఎంతమంది అయితే నానా రకాల పరిస్థితులను బట్టి భయపడుతున్నారో, అర్థంగానే ఆవేదనలో ఉన్నారు తండ్రి, వారందరినీ ధైర్యపరచమని, ఈ మాటలు వారందరికీ అందించి వారిని బలపరచమని, కృపచూపమని. దేవా, సింహాల బోన్లో ఆయన వేసినప్పుడు కూడా దానియేలు నాయన ప్రభా భయపడలేదు, ధైర్యంగా ప్రార్థించాడు తండ్రి. ఆ రీతిగా ప్రతి ఒక్కరూ కూడా మీ యందు నమ్మిక ఉంచి, విశ్వాసం ఉంచి ధైర్యంగా నిలబడుటకు వారికి శక్తినివ్వమని, ధైర్యాన్ని దయచేయమని, ఆ పిరికితనాన్ని మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నారు. ఆయన ప్రభు, మీ వాక్యంలో మీరు చెప్తున్నారు తండ్రి, నేను పిరికితనం కలిగిన ఆత్మను మీకు ఇవ్వలేదు అని చెప్పి మీరు చెప్తున్నారు. కాబట్టి తండ్రి, ప్రతి ఒక్కరు కూడా దేవా మిమ్మల్ని బట్టి ధైర్యం తెచ్చుకుని తండ్రి ప్రతి ఒక్కరు ముందుకు అడుగు వేసేలా, నరులు నన్ను ఏం చేయలేరు, ఈ సమస్యలు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు, అనారోగ్యాలు, వ్యాధి బాధలు ఏమి నన్ను ఏం చేయలేవు. ఎందుకంటే నేను నమ్మింది, నేను విశ్వాసం ఉంచింది సృష్టికర్త అయిన దేవుని మీద, నా యేసయ్య మీద, నా కొరకు ప్రాణం పెట్టిన నా యేసయ్య మీద. కాబట్టి ఆయన నన్ను స్వస్థపరచగలడు, నా జీవితంలో కార్యం చేయగలడు, ఏదైనా చేయగలడు అని ప్రతి ఒక్కరూ తండ్రి మీ యందు విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచి ముందుకు వెళ్ళడానికి సహాయం చేయమని, కృపనందించమని. దేవ, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమెన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.